గోదావరి జిల్లాల నుంచి వైసీపీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. దెందులూరుకు చెందిన ప్రముఖ బీసీ సంఘాల నేతలతో పాటుగా కాంగ్రెస్, బీజేపీ, టీడీపీకి చెందిన నాయకులు అధికార పార్టీలో చేరారు. సీఎం జగన్ వీరికి కండువాలు కప్పి ఆహ్వానించారు. టీడీపీ బీసీ అధికార స్టేట్ కన్వీనర్ ఏపీ గౌడ సంఘం అధ్యక్షుడు అశోక్ గౌడ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ భానుప్రకాష్, గౌడ సంఘం మాజీ అధ్యక్షుడు మేడికొండ శ్రీనివాసరావు, జిల్లా గౌడ సంఘం నేత వరప్రసాద్ వైసీపీలో చేరారు. అలాగే కాంగ్రెస్ నేత దెందులూరు ఇన్ఛార్జ్ డివిఆర్కే చౌదరి, డీసీసీ కార్యదర్శి సిహెచ్ కిరణ్ కూడా వైసీపీలో చేరారు. వీరితో పాటుగా పెదవేగి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ గౌడ్ ని కూడా సీఎం జగన్ వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ చేరికలకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తున్న వైసీపీ అధినేత సీఎం జగన్ కోసం కనిగిరి ఎదురు చూస్తోంది. మండుటెండల్లో జెండాలు, ప్లకార్డులు పట్టుకుని జనం జగన్ వచ్చే దారిలో నిలబడ్డారు. ఈ నేపథ్యంలోనే ఈ చేరికలు కూడా ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్,
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొనసాగుతోంది. ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్రకు బ్రహ్మరథం పడుతున్నారు. భారీగా ఆయన చూసేందుకు తరలి వస్తున్నారు. ఆయన స్పీచ్ని వినేందుకైతే పెద్ద ఎత్తున తరలి వస్తున్నట్టు పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనిగిరిలో రోడ్ షోలో పాల్గొనబోతున్నారు. కనిగిరికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సరే అండి, ఎలా జరుగుతోంది బస్సు యాత్ర? సో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోకి ఎంటర్ అయింది, ఎలా ఉంది పాత?
అద్భుతంగా జరుగుతూ ఉంది. జనహృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 10వ రోజుకు చేరుకుంది. ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు తలపెట్టిన యాత్రలో జనాలు లక్షలాదికి తీసేసి కోట్లాది మంది జనాలు కూడా పాల్గొని స్వచ్ఛందంగా ఈ యాత్రను జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ యాత్రలో వచ్చిన జనాల్ని మన ఆయనకున్న ఆదరాభిమానాలను చూసి పచ్చ పార్టీకి నిద్ర లేకుండా కరువు లేకుండా కరువు పట్టింది. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే సమస్య లేదు. ఇవాళ మా కనిగిరి వస్తున్నారు. ఇప్పుడు టైము దాదాపు 12:30 టైం అయింది. 43 డిగ్రీల టెంపరేచర్లో ప్రజలంతా నిలబడి ఉన్నారు. అలాగే జగనన్న చూడాలి, మా జగనన్న మేము ఒక్కసారి చూస్తే తరించిపోతాం, మా ఫ్యాన్ గుర్తుకు మేము ఓటేయాలి అనే తపనతోటి ఎంతోమంది నిలబడి ఉన్నారు. అదీ కాక వీళ్ళు నవరత్నాలు మీకు అందరికీ తెలుసు, అన్న నవరత్నాలు అన్నీ ఏది తూచా తప్పకుండా 98% అందరికీ ఇచ్చినారు. తర్వాత డెవలప్మెంట్కి వస్తే ship ports, yards and fishing harbours ఒక్కసారి అకౌంట్ తీసుకోమనండి చెప్తే అవి వాళ్ళని ఒకసారి చెక్ చేసుకుంటే 24,000 కోట్ల రూపాయలు రెవెన్యూ వచ్చే పరిశ్రమలను స్థాపిస్తున్నాడు. కాబట్టి ఇంకా చెప్పుకుంటూ పోతే కోకలలో ఆయన ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో why not 175 upon 175, why not 200 upon 200 గెలిచేది. జై జగన్.
ప్రస్తుతం మనం చూడొచ్చు, కనిగిరిలో భారీ ఎత్తున రోడ్ షోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, పార్టీ నేతలు తరలి వస్తున్నారు. ఉదయం నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక కోసం వీరంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఆయనకు గ్రాండ్ welcome చెప్పేందుకు సమీపంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, భారీ గజమాలను సైతం ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక కోసం ఏర్పాటు చేశారు. ఆయన రాగానే బస్సు యాత్రతో ఇక్కడి నుంచి పాల్గొంటారు. రోడ్ షోలో ఆయన పాల్గొనబోతున్నటువంటి నేపథ్యంలో వారంతా కూడా ఇక్కడ పాల్గొనే పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నేతలు తరలి రావడంతో ఒక కోలాహలంగా కనిగిరి సెంటర్ మొత్తం కూడా తయారైంది. ప్రస్తుతం పెద్ద సంఖ్యలో ఇక్కడికి కనిగిరి సెంటర్ వద్దకైతే పార్టీ నేతలు, కార్యకర్తలు అయితే చేరుకుంటా ఉన్నారు.
Right, thank you Vasanth. మనం లైవ్ లో చూస్తున్నాం ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి దృశ్యాలు. ఇప్పటికే పెద్ద ఎత్తున అక్కడ జనం చేరుకునున్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తున్న వైసీపీ అధినేత సీఎం జగన్ కోసం కనిగిరి ఎదురు చూస్తోంది. మండు టెండల్లో సైతం జెండాలు, ప్లకార్డులు పట్టుకుని జనం జగన్ వచ్చే దారిలో నిలబడ్డారు. మనం చూస్తున్న ఒక భారీ గజమాలని వైసీపీ జెండా రంగుల్లో ఈ గజమాలని ఆయన కోసం సిద్ధం చేశారు. జగన్ సమక్షంలో దెందులూరుకు చెందిన 3 పార్టీల నేతలు వైసీపీలో చేరారు. జగన్ కోసం భారీ గజమాల కూడా సిద్ధమైంది. అటు జగన్ 10వ రోజు యాత్ర ప్రజల జేజేల మధ్య కొనసాగుతూ ఉన్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.
మా నమ్మకం నువ్వే జగన్,
మనం చూడొచ్చు TV9 screen పై సీఎం జగన్ కోసం ఏర్పాటు చేసిన గజమాలది వైసీపీ జెండాలోని రంగులతో ఆ గజమాలని తయారు చేయించారు. అలాగే సిద్ధం అన్న అక్షరాలు కూడా గజమాల మీద మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రకాశం జిల్లా కనిగిరికి బస్సు యాత్ర చేరుకుంటుంది. మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున అక్కడికి తరలివచ్చారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.